మనం ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన కార్యక్రమాన్ని ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం చేసింది ఎందుకంటే లడ్డు వ్యవహారం అనేది చాలా సెంటిమెంట్తో కూడిన విషయం మన ప్రపంచంలో ఉన్న వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ కూడా మనోభావాలకు సంబంధించిన విషయం దాంట్లోని కల్తీ జరిగింది అని ప్రతి ఒక్కరు బయటకు వచ్చి చెప్తున్నా కూడా బయటకు వచ్చి దాన్ని ఏదో రకంగా బుల్డోజ్ చేయాలనే ఉద్దేశంతోనే వై వైకాపా నాయకులు కూడా చేశారు మీరు అబ్జర్వ్ చేసుకుంటే తప్పు చేయను తప్పు చెయ్యని వాడు భయపడదు విజిలెన్స్ ఎంక్వైరీ అనేది ఎందుకు భయపడ్డాడు సుబ్బారెడ్డి ఆ విషయంలో కూడా కోర్టు ఈరోజు దాని గురించి కూడా ప్రస్తావించిన పరిస్థితి కూడా ఈరోజు కనిపిస్తూ ఉంది ఈరోజు నిజంగా చాలా మంచిగా స్వాగతించాల్సిన విషయం డెఫినెట్గా సుప్రీంకోర్టు ఏదైతే చెప్పిందో దాని ప్రకారంగా సిబిఐ ఆఫీసర్స్తో పాటు మన లోకల్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఒక ఇద్దరు అఫీషియల్స్ని కూడా వేసి సిద్ధ ఏర్పాటు చేయమన్నారు దానికి కంపల్సరీ మనం స్వాగతిస్తాం స్వాగతించాలి ఎందుకంటే ఇప్పుడు నిజా నిజాలు తేలాలి ఎట్టి పరిసర నిజా నిజాలు తేలాలి దాని మీద సిట్టు దర్యాప్తు మనకి ఎంక్వైరీ కూడా జరుగుతుంది జరిగిన తర్వాత మనందరికి కూడా నిజం నిజంగా తెలుస్తుంది మనం ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన కార్యక్రమాన్ని ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది ఎందుకంటే లడ్డు వ్యవహారం అనేది చాలా సెంటిమెంట్తో కూడిన విషయం మన ప్రపంచంలో ఉన్న వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ కూడా మనోభావాలకు సంబంధించిన విషయం దాంట్లోని కల్తీ జరిగింది అని ప్రతి ఒక్కరు బయటకు వచ్చి చెప్తున్నా కూడా బయటకు వచ్చి దాన్ని ఏదో రకంగా బుల్డోస్ చేయాలనే ఉద్దేశంతోనే వై వైకాపా నాయకులు కూడా చేశారు మీరు అబ్జర్వ్ చేసుకుంటే తప్పు చేయడం తప్పు చెయ్యని వాడు భయపడ్డం విజిలెన్స్ ఎంక్వైరీ అనేసరికి ఎందుకు భయపడ్డాడు సుబ్బారెడ్డి ఆ విషయంలో కూడా కోర్టు ఈరోజు దాని గురించి కూడా ప్రస్తావించిన పరిస్థితి కూడా ఈరోజు కనిపిస్తూ ఉంది ఈ రోజు నిజంగా చాలా మంచిగా స్వాగతించాల్సిన విషయం డెఫినెట్గా సుప్రీంకోర్టు ఏదైతే చెప్పిందో దాని ప్రకారంగా సిబిఐ ఆఫీసర్స్తో పాటు మన లోకల్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఒక ఇద్దరు అఫీషియల్స్ ని కూడా వేసి సిడ్ ఏర్పాటు చేయమన్నారు దానికి కంపల్సరీ మనం స్వాగతిస్తాం స్వాగతించాలి ఎందుకంటే ఇప్పుడు నిజా నిజాలు తయారాలి ఎట్టి పర్సన్ నిజా నిజాలు తేయాలి దాని మీద సిడ్ జరిగే మనకి ఎంక్వైరీ కూడా జరుగుతుంది జరిగిన తర్వాత మనందరికి కూడా నిజా నిజం తెలుస్తుంది ప్లీజ్ సబ్స్క్రైబ్ యూస్